Welcome to Chandra T V. జర్నలిస్టులు ప్రజల సమస్యలతో పాటు మంచిని పత్రికల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లాలని సీనియర్ సివిల్ న్యాయమూర్తి శ్రీదేవి అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మంచిర్యాల నరేందర్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల ప్రతిభ పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. జర్నలిస్టులు తమ తమ పత్రికల్లో కాన్స్టిట్యూషన్లోని చట్టాలను ప్రజలకు వివరించాలన్నారు. అనేక మందికి చట్టాలపై అవగాహన ఉండదన్నారు. మండల లీగల్ సర్వీస్ చైర్పర్సన్ గా తన ఆధ్వర్యంలో న్యాయ సేవలు అందిస్తామన్నారు. పేదలు, వృద్ధులు ఈ సంస్థ ద్వారా ఉచితంగా న్యాయ సేవలు అందిస్తామన్నారు. దీన్ని పేదలు, వృద్ధులు, ప్రజలు న్యాయ సేవలు పొందొచ్చన్నారు. వచ్చే నెల పద్నాలుగవ తేదీన ఆర్మూర్ కోట ఆవరణలో మెగా లోక్ అదాలత్ ను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ లోక్ అదాలత్లో రాజీపడ్డ కేసులు, చిన్న చిన్న కేసులను పరిష్కరించుకోవడానికి ఉపయోగించుకోవాలని కోరారు. నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టులను అవార్డులిచ్చి సన్మానించడం అభినందనీయమన్నారు. ఈ R foundation chairman chartered accountant Eravatri Rajasekhar మాట్లాడుతూ జర్నలిస్టులు అంకితభావంతో పనిచేస్తారని ప్రశంసించారు. వారి కోసం తమ ఫౌండేషన్ ద్వారా ప్రమాద బీమా ఇన్సూరెన్స్ ను చేయించడం జరిగిందన్నారు. రాబోయే రోజుల్లో జర్నలిస్టు మిత్రులకు అండగా ఉంటానని చెప్పారు. తన తండ్రి ఆశయాల మేరకు విద్య, వైద్యంలో పేద ప్రజలకు అండగా ఉండడం కోసం తన వంతుగా ఫౌండేషన్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నట్లు చెప్పారు. పేదలకు మంచి విద్య, వైద్యం అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు చెప్పారు. చక్కటి వార్తలు రాసి సమాజానికి ఉపయోగపడే వార్తలు రాసిన జర్నలిస్టులకు సన్మానించుకోవడం మంచి కార్యక్రమమని ప్రశంసించారు. ముఖ్య అతిథులుగా వచ్చిన సీనియర్ సివిల్ న్యాయమూర్తి శ్రీదేవి, ఈఆర్ ఫౌండేషన్ చైర్మన్ ఈరవత్రి రాజశేఖర్ కు శాలువా, మెమంటోలతో సన్మానించారు.
మార్చ మార్చగలుగుతాం. సో పిల్లల దగ్గర నుంచి చూసుకుంటే పెద్దల వరకు కూడా ఎన్నో చట్టాలు ఉన్నాయి. వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది చాలా మందికి తెలియదు. చట్టంలో ఏమున్నాయో తెలియకుండానే, ఇది ఒకటి నేరం అని తెలియకుండానే నేరం చేసే పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది ప్రజలు. సో ఇలాంటి మాధ్యమాల ద్వారా ఏది మంచి ఏది చెడు, ఒక్కొక్క పత్రికలో రోజు ఒక కాన్స్టిట్యూషన్ గురించో లేకపోతే ఒక బిఎన్ఎస్ గురించో బిఎన్ఎస్ఎస్ గురించో ఒక్క ప్రొవిజన్ గురించి కనుక మీలో ఎవరికైనా లీగల్ నాలెడ్జ్ ఉంటే దాని గురించి ఒక్క చిన్న నాలుగు లైన్లంతా జస్ట్ ఒక కొటేషన్ లాగా మీరు చెప్తూ పోతూ ఉంటే అది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఆ పరంగా మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్లాట్ఫామ్ గా నాదొక చిన్న విన్నపం. నేను as a senior civil judge ఆర్మూర్లో మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్పర్సన్ లో కూడా వర్క్ చేస్తాను. ఇది నాది ఇంకొక రోల్ ఉంటుంది. లీగల్ ఎయిడ్ ఇస్తాం అంటే లీగల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఎవరికైతే బీద వాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు, పిల్లలు, వీళ్ళందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం అందజేస్తాం. అలాగే లోక్ అదాలత్ అనేది ఒకటి నిర్వహిస్తూ చిన్న చిన్న criminal compoundable cases, civil cases, family matters ఇవన్నీ కూడా సెటిల్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ నాలుగు సార్లు ఇలాంటి లోక్ అదాలత్, మెగా లోక్ అదాలత్ నిర్వహిస్తాం. ఈ జూన్ పద్నాలుగో తారీఖున మెగా లోక్ అదాలత్ ఒకటి నిర్వహిస్తున్నాం. సో మీ పత్రికల ద్వారా వాటికి వైడ్ పబ్లిసిటీ కావాలని నేను కోరుకుంటున్నాను. ఆ ఆ కే- ఆ లోక్ అదాలత్ లో క్రిమినల్ కంపౌండబుల్ కేసెస్ అంటే రాజీ తగబడ్డ అన్ని క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు, bank cases, N I Act cases, family matters, motor accident vehicles cases, చిన్న చిన్న ట్రాఫిక్ కేసెస్ ఇవన్నీ కూడా సెటిల్ చేస్తారు అందులో. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని మీ పత్రికల ద్వారా, మీ మాధ్యమాల ద్వారా చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. జూన్ పద్నాలుగో తారీఖు లోక్ అదాలత్ అనేది నిర్వహించబడుతుంది మన కోర్టులో, ఆర్మూర్ కోర్టు. సో మరియు ఇక్కడ ఎవరైతే అవార్డ్స్ అందరు గెలిచారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ ఇన్ అడ్వాన్స్ ముందుగానే చెప్తున్నాను. నాకు రిజల్ట్స్ తెలీదు, సార్ చెప్పినట్టు ఇప్పుడు నేను చూసి డిక్లేర్ చేస్తాను. రాని వాళ్ళందరూ నెక్స్ట్ టైం వస్తారు. సో వచ్చిన వాళ్ళందరూ ఇంకా బాగా చేస్తారని, మీ మీ పాత్ర ఏంటి అనేది సొసైటీలో మీ అందరికీ తెలుసు. అది తెలుసుకొని మీరు అందరు ఇలా ఫామ్ అయిపోయి ఇలా మంచి పనులు చేస్తున్నారు అని అంటే ఇది చాలా గొప్ప విషయం, చాలా అభినందించదగిన విషయము. సో ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ కి నన్ను పిలిచినందుకు ఈ ప్రెస్ క్లబ్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి పాత్రికేయ మిత్రులందరితో కలిసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసినటువంటి నవనాథపురం ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులైనటువంటి అధ్యక్షులైనటువంటి నరేందర్ గారికి, గౌరవ అధ్యక్షులైనటువంటి సీనన్న గారికి, అలాగే నిజామాబాద్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆ, ఉపాధ్యక్షులైనటువంటి సంజీవన్న గారికి, మరియు ముఖ్యమైన విషయం మన ముఖ్య అతిథి గారైనటువంటి ఈ మధ్యనే ఆర్మూర్కు విచ్చేసినటువంటి ఆ, మేడం గౌరవనీయులైనటువంటి senior civil judge madam Sridevi గారికి నమస్సుమాంజలతో గట్టిగా మేడంకు ఒకసారి చప్పట్లతో స్వాగతం పలుకుతూ, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా మన ఆర్మూర్ యొక్క విశిష్టత, ప్రేమ, అంకిత భావం, అలాగే మన యొక్క ప్రేమ అభిమానాలు కూడా మేడంకి తన టెన్యూర్ మొత్తం ఉండాలని కోరుకుంటూ, ముందుగా మేడం, మాది ఈఆర్ ఫౌండేషన్ అనే ట్రస్ట్. నేను చార్టెడ్ అకౌంటెంట్ గా గత ఇరవై సంవత్సరాల నుంచి ఆర్మూర్లో నా యొక్క వృత్తి నిర్వహిస్తూ, మా నాన్నగారు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి మ్యాథమెటిక్స్ టీచర్ గా ఉంటూ, ఇక్కడ ఆర్మూర్ ప్రాంతంలోనే తను రామదాస్ సార్గా అందరికీ సుపరిచితులైనటువంటి ఆయన ఈ మధ్యనే పరమపదించడం జరిగింది. వారి యొక్క ఆశయాలు, అభ్యుదయ భావాలున్నటువంటి మా నాన్నగారు ఎప్పుడు కూడా ధర్మానికి, నీతికి, నైతిక విలువలకు తలొగ్గి ఉండమని చెప్పిండు. వచ్చిన ప్రతి రూపాయి కూడా ఇతరులకు నీ యొక్క అవసరాలు తీరిన తర్వాత మిగతాది జనం కోసం నీ యొక్క కొంత భాగమైన ఖర్చు పెట్టాలి అని చెప్తుండే నాకు చిన్నప్పటి నుంచి. అటువంటి ఆ భావాలను నేను కూడా తీసుకున్నాను. నాతో పాటు లైక్ మైండెడ్ ఉన్నటువంటి అన్నలు రాంప్రసాద్ అన్న, రామచంద్ర అన్న, చందు అండ్ గంగామోహన్ నా క్లాస్మేట్ అయినటువంటి వారు కూడా నాతో పాటు ఈ యొక్క సమతావాదంతో ముందుకెళ్తున్నాం మేడం. మా యొక్క ఆలోచన విధానాన్ని బట్టి విద్య, వైద్యం అనేది గవర్నమెంట్ ఎప్పుడో ఫ్రీగా చేసింది. కానీ దురదృష్టవశాత్తు చాలా మంది పిల్లలు, చాలా మంది యొక్క విద్యను ప్రైవేట్ స్కూళ్ళలో అంకితం ఇస్తున్నారు. వాళ్ళ యొక్క పిల్లలకు సంబంధించి కంప్లీట్ గా వాళ్ళకి వెళ్తున్నారు. అలాగే వైద్యం కూడా ఫ్రీగా ఉన్నా కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ పోవాలనే సంకల్పం ఉంది. కానీ కొంతమంది మహనీయులు మాత్రం వారి యొక్క పిల్లల్ని మంచి స్కాలర్స్, మంచి ఇంటలెక్చువల్స్ అయినటువంటి స్కూల్లో ఉన్నటువంటి అటువంటి మంచి ఉపాధ్యాయుల దగ్గర చదివించాలనే ఒక ఆలోచన ఉంది. పై పై హంగులు కాకుండా విండో డ్రెస్సింగ్ చేసుకున్నటువంటి ఇటువంటి స్కూల్లో కానీ, అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం, మెరుగైన విద్య దొరుకుతుందని పోతున్నారు. కానీ ఆ వాటికి ఎటువంటి డోకా లేకుండా అవి నడుస్తున్నాయి. కానీ పేదవాడి యొక్క లైఫ్ స్టైల్ అలాగే ఉండిపోతుంది. కానీ వాళ్ళకి ప్రేరే ప్రేరణ ఇచ్చే దిశగా మనం ఉందామన్న ఆలోచనతోని ఆకలైన వ్యక్తికి భోజనం పెట్టడంలోనే తృప్తి, వాడిపోతున్నటువంటి మొక్కలకు నీరు పోస్తే తృప్తి. ఈ కష్టాలు వచ్చినప్పుడే దేవుడు కాదు, ప్రార్థించే పెదాల కంటే సహాయం చేసే చేతులు గొప్పయి అని ఒక మా యొక్క ఆలోచన విధానంతో మేడం మేము ముందుకెళ్తున్నాం. మిత్రులందరూ కూడా నేను అదే విన్నపం చేస్తున్నా. నా ప్రొఫెషన్ మంచి హ్యాపీగా జరుగుతున్న టైంలోనే సమాజానికి సంబంధించినటువంటి సామాజిక స్పృహ ఉండాలా. ప్రతి ఒక్కరికి కూడా తన పక్కవాడు బాధపడుతున్నప్పుడు మనం కూడా ఒక చేయూతనేసి వాడికి సహాయం చేయాలన్న ఒక ఆలోచనతో సంకల్పం మైండ్ లో ఉన్నప్పుడు తప్పకుండా ఈ సమాజం సమతా వృద్ధిలోకి వస్తుందని చెప్పి నమ్మిన నాకు చదువు చెప్పినటువంటి గురువులు కానీ, పెద్దలు కానీ, ఇలాంటి మేధా మేధా వర్గానికి సంబంధించినటువంటి ఆఫీసర్స్ కానీ, న్యాయ వ్యవస్థను రక్షిస్తున్నటువంటి అటువంటి మేడం వాళ్ళ వాళ్ళ యొక్క స్ఫూర్తిని పొంది నేను కూడా సమాజంలో ఒక భాగంగా ముందుకు పోతున్నాను. లక్కీలీ నాకు అన్నలు తమ్ములు అందరూ అయినటువంటి ఈ యొక్క సమాజంలో ఒక పేపర్ వచ్చిందంటే దాంట్లో నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి గవర్నమెంట్ సంబంధించింది కానీ, లేదంటే ప్రజలకు సంబంధించింది కానీ, ఆటోమేటిక్ గా మనకి ఏవైతే యాజ్ it is గా వార్తలు సేకరించడం. రెండవది సందేశాత్మక సంబంధించినటువంటి ఇన్స్పిరేషన్ సంబంధించిన వార్తలు రావడం. నెంబర్ త్రీ ఏంది, క్రైమ్ సంబంధించిన వార్తలు. నెంబర్ ఫోర్ హెల్త్ కానీ ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వార్తలు ఉంటున్నాయి. నేనేమంటున్నానంటే ఇటువంటి మారుమూల గ్రామంలో కూడా ఏం జరుగుతుందో ఇమ్మీడియట్ గా సోషల్ మీడియా ద్వారా కానీ, పత్రికా రంగం ద్వారా కానీ, ప్రింట్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఆటోమేటిక్ గా ప్రజల వద్దకు చేరిపోతుంది. ఇంతకుముందు మనకు తెల్లారి పేపర్ వచ్చేదాకా మన ఎస్ఎస్సీ తెలిసేది కావు, మన యొక్క రేపు వార్తలు ఏం జరిగిందో తెలిసేది కాదు, గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుందో తెలిసేది కాదు. రేడియో ప్లస్ దీనిపైన ఆధారపడ్డాం. అత్యధికంగా కమ్యూనికేషన్ వ్యవస్థ అభివృద్ధి చెందింది, సోషల్ మీడియా వచ్చింది. కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా పెరగాలన్న సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి మీద గురుతరమైనటువంటి బాధ్యత ఏ రకంగా ఉంది అంటే, నిజాయితీగా పబ్లిష్ చేసిన వార్తలకు అంత ఎత్తున ప్రేమ ఉంటుంది, దానిపైన నిజాయితీగా ఆఫీసర్లు స్పందిస్తారు. అలాగే ఏదైనా వెలికి తీయలేని ఏదైనా తప్పు జరిగింది ఉంటే అది ప్రజల దృష్టికి తీసుకురావడం వల్ల అటువంటి వ్యక్తులు అటువంటి దుర్మార్గాలు కానీ, అఘాయిత్యాలు కానీ, అవినీతిని కానీ వెలికి తీసే బాధ్యత మన అందరి పైన ఉంది. ముఖ్యంగా సమాజాన్ని ఒక మంచి తోవలో తీసుకుపోతున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మేడం, మేము కూడా మొన్న చిన్న ఒక నాకు నరేందర్ గారు ఒక చిన్న విజ్ఞాపన చెప్తే ఒక చిన్న అమౌంట్ తో ఒక ట్వంటీ ల్యాక్స్ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరికి కూడా చేద్దామన్న సంకల్పంతో ఒక ఉపకారాలు ముందుకు చేయించాము. ఆలోచన పెద్దది, ఆచరణ అనేది కూడా చాలా పెద్దది. ఇంకా దానికంటే చెప్పే మాటలు కావు. నిజంగా మీరు మాకు మంచి సహాయం చేస్తారు. మీరు అన్న మాటలు మా గుండెకు నిజంగా హార్ట్ టచింగ్ జరిగింది మేడం. సో ప్రతి దాంట్లో కూడా కష్ట నష్టాలు ఓర్చుకొని ఏదైనా మిషాప్ జరిగింది, రోడ్డు ప్రమాదం జరిగింది, అవినీతి జరిగింది, బ్లాస్టింగ్ జరిగింది, ఏదైనా అవినీతి జరుగుతుంది, ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది, పోలీసు ఉంది, ఇవన్నిటి పైన కూడా ఎండ అనక వాననక చలినక ఎక్కడికైనా సరే వాళ్ళు ఇమీడియట్ గా పోయి ఆ వార్తను సేకరించి మనందరికి కూడా చేరవేసే వీళ్ళు వీళ్ళందరూ కూడా ఫ్రంట్ లైన్ లీడర్స్ గా నేను అభివర్ణిస్తాను మేడం. సో వీరందరి యొక్క మానసిక స్థితి ఏ రకంగా ఉంటుందంటే హై పిచ్ లో ఉంటుంది. కానీ ఫైనాన్షియల్ గా సిస్టమ్కి వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి భార్య కానీ పిల్లలు కానీ వాళ్ళు చూసినటువంటి ఆ వాతావరణానికి ఇంటికి వచ్చేసరికి భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ జీతభత్యాలు వాళ్ళకి సంబంధించినవి సరిపోక ఏం చేయాలో అర్థం కాక ఆ మొహమాటంతో ఎవరిని కూడా చేయి చాచలేక సమాజంలో ఎంతో గొప్పగా కనబడే వ్యక్తులు పాపం వాళ్ళ ఆర్థిక స్థితి కూడా ఎక్కువ అందరూ అందరం కాదు కొంతమంది దగ్గర కూడా కొంత దయనీయమైన పరిస్థితి కనబడుతుంది మనకు అప్పుడప్పుడు. సో అటువంటి టైంలో ఏం చేయాలా, మన సమాజాన్ని మనం కాపాడుతూ ప్రతిసారి వాళ్ళు అక్కడే ఉండి వేదిక పైన ఉన్న వ్యక్తుల ఫొటోస్ తీస్తూ వాళ్ళందరూనే సంతృప్తి పడుతూ నమస్తే అని చెప్పి వాళ్ళకి ఇచ్చే గౌరవాన్నే వాళ్ళ యొక్క జీతభత్యాలుగా పరిగణిస్తూ ముందుకు పోతున్నటువంటి అన్నలకు నేను ఏదో రకంగా సహాయం చేద్దామన్న ఆలోచనతో చిన్న ఒక ఇన్సెప్షన్ మొదలుపెట్టినా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా సామాజిక సంస్థలు కానీ సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులు కూడా అటువంటి ఇన్స్పిరేషన్ ని, వారి యొక్క మానసిక స్థితిని, వారి యొక్క ఆర్థిక స్థితిని కూడా మనలో మనతో పాటు ఉంటూ మన సమస్యల్ని మంచికి మంచిగా, చెడుకి వాళ్ళు ఇచ్చే సమాధానం కూడా అదే రకంగా పోలీస్కి కానీ, అధికారులకు కానీ, ఆ కోర్టుకి కానీ, ఇంకా మిగతా వాటికి కూడా మంచి ఐడెంటిఫికేషన్ పొందుతున్నటువంటి మా అన్నలందరికీ కూడా ఏదో రకంగా ఉండాలనే ఒక ఈ యొక్క సంకల్పంతో ముందుకెళ్తూ మేడం మేము కొన్ని కొంతమంది దాంట్లో ఈ యొక్క జర్నలిజం పైన మంచి ఆ వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కానీ వాళ్ళు ఇంకా చాకచక్యంతో ఎక్కువ వార్తలు సేకరించాలన్న ఉద్దేశంతో కొంత కన్సలేషన్ అలాగే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజెస్ పెట్టాం మేడం. సో దాంట్లో మా జ్యూరీ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా కొన్ని కొంతమందిని సెలెక్ట్ చేసి ఫస్ట్ సెకండ్ అండ్ థర్డ్, దాంతో పాటు ఒక కన్సోలేషన్ ఫస్ట్ ప్రైజ్ కి ఒక త్రీ థౌసండ్, దాని తర్వాత టూ థౌసండ్, దాని తర్వాత వన్ థౌసండ్, కన్సోలేషన్ కూడా వన్ థౌసండ్. ఉడతా భక్తిగా మీకు ఇన్స్పిరేషన్ గా మేము అనుకున్నాం. కొంతమంది నేమ్స్ మేము కూడా ఇక్కడ డిస్కస్ చేసినాం. ఇక్కడ మా జడ్జి గారు ఉన్నారు కాబట్టి తను ఎన్నో వందల కేసులు చూస్తుంటే ఆ, మేడం గారు చూస్తే పిన్న వయసు వాళ్ళలాగానే కనబడుతున్నారు. కానీ నాకు తెలిసి ఆమె యొక్క జడ్జిల యొక్క మానసిక స్థైర్యం ఎట్లుంటది, ఒక సమస్యను ఎట్లా విశ్లేషిస్తారు, ఆ న్యాయం ఏ రకంగా తీర్పిస్తారు, ఎదుటి పర్సన్ ఏ రకంగా ఆ ఎమోషనల్ గా ఉంటారు, మనం ఏ రకంగా చేయాలనేటువంటి ఆ దేవుడు పైన ఉంటే బ్రహ్మదేవుడు ఇక్కడ కింద జడ్జిల రూపంలో వచ్చిన నేను అనుకుంటాను. ఎందుకనంటే చప్పట్లు కొట్టాల్సిందే ఈ ఈ వ్యాఖ్యకు మాత్రం. ఎందుకనంటే వాళ్ళ కంప్లీట్ గా ఆ కేసెస్ ని స్టడీ చేయడం కానీ, వాళ్ళ అనాలిసిస్ కానీ, వాళ్ళు చెప్పే తీరు కానీ, ఆ కేసుని గుర్తుంచుకోవడం కానీ, ఆ సెక్షన్ ని మళ్ళీ క్రాస్ చేయడం కానీ, ఇవన్నీ నాకు కూడా కొంచెం అంత నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెంట్ ప్రొఫెషన్ లో నేను కూడా ఉంటాను కాబట్టి లీగల్ సైడ్ చాలా క్లిష్టమైన పనిగా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక స్త్రీమూర్తి ఎన్నో బాధ్యతలు చూస్తూ కూడా ఇక్కడ జడ్జిగా బాధ్యతలు నిర్వహించాలంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ తనకు వేరే పిల్లలు, భర్త, తల్లిదండ్రులు ఎన్నో ఉన్నా కూడా ఇంత పెద్ద బాధ్యతను నిర్వర్తిస్తున్నటువంటి మేడంకి మా ఆర్మూర్ ప్రజల, మా అన్నల తరపు నుంచి, మా తమ్ముల తరపు నుంచి, ఆర్మూర్ ప్రజల తరపు నుంచి శుభాభినందనలు తెలియజేస్తున్నాం మేడం.